హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఈరోజు నేను గుత్తి వంకాయ ఉల్లికారం అయితే చేస్తున్నానండి. మరి మీరు ఎలా చేసుకుంటారో నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? నేనేమేమి తీసుకుంటున్నానంటే ఒక అరకిలో వంకాయలు తీసుకున్నానండి. గుత్తి వంకాయలు నీళ్ళల్లో వేసి ఉంచాను, ఇంకా కట్ చేయలేదు, కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను, ఇవి నూనెలో వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగంత కొబ్బరి, రెండే రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇవి మాత్రం ఇలాగే పచ్చివి మిక్సీలో వేసి మిక్సీ పడతానండి. ఇవి మాత్రం నూనెలో వేయించుకోవాలి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. పొయ్యి మీద అయితే కళాయి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కొద్దిగంత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకొని కొంచెం దోరగా అయితే వేయించుకుందామండి. ఎండుమిరపకాయలు దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి, చల్లార్చుకుందాం. ఎండుమిర్చి చల్లారాయండి. నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. వేసి మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఎలా అయితే మిక్సీ పట్టాను ఎండుమిరపకాయలు, వేయించుకున్న ఎండుమిరపకాయలు. ఇప్పుడు దీనిలో 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొబ్బరి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఉంది, అదైతే దీనిలో వేస్తున్నా. మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూసారా, ఇలా అయిందండి. మనం చేసేది గుత్తి వంకాయ ఉల్లికారం కాబట్టి ఉల్లిపాయ ముక్కలు అయితే నేను పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, ఉల్లిగడ్డలు. అవి దీనిలో వేసేసి మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టుకుందాం, కొంచెం బరకగా పట్టుకోవాలి. చూడండి, ఉల్లికారం అయితే పేస్ట్ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు నూనెలో ఉడికించుకుందాం, ఓకేనా? ఇది ఇలా పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, వంకాయలు మనమైతే వాటర్లో ఉప్పు వేసుకుందాం. కొంచెం వేసుకొని ఈ వంకాయల్ని మనం ఇలా గుత్తి వంకాయకి మనం కట్ చేసుకుంటాం కదా, ఎలా కట్ చేస్తాము, గుత్తి వంకాయ కదండి ఇది, అలా కట్ చేసి చూడండి, ఇలా లోపల మనకి ఏమైనా పుచ్చులు అలాంటివి ఏమైనా ఉన్నాయేమో చూసుకొని ఈ విధంగా కట్ చేసి మనం నీళ్ళలో వేసుకోవాలి. అన్నీ అలాగే చేసుకోవాలండి. చూడండి, వంకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని ఉల్లికారం, వంకాయ ఉల్లికారం అండి నేను చేస్తున్నాను. అంటే వీటికి గుత్తి వంకాయలే తీసుకోవాలండి, ఇవే బాగుంటాయి. చూడండి, ఈ విధంగా మనం చెక్ చేసుకొని అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని మనం ఆయిల్లో వేయించుకుందాం. చూడండి, వంకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఉప్పు నీళ్ళు అయితే తీసేసాను. ఏ ఒక్కటి కూడా అసలు ఏమి పాడుకాలేదండి, అన్నీ చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. పుచ్చులు అసలు లేనే లేవు, ఏది కూడా పుచ్చు లేదండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించుకొని కళాయి పెన్ పెట్టి ఆయిల్ అయితే వేసానండి. ఇవి ఒక్కొక్కటి దీనిలో వేసి వంకాయలు మగ్గించుకుందాం. ఓకేనా? మూత పెట్టి మనం మగ్గించుకుందామండి. చూడండి, వంకాయలు అయితే చక్కగా ఆయిల్లో మగ్గుతున్నాయి. ఇలా మెల్లగా కదుపుకుంటూ ఉండాలండి, తిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే ఒక పక్కే ఉడికే రెండో పక్క ఉడకవు కదా, అందుకని ఇలా తిప్పుకుంటూ మనం ఉడికించుకోవాలన్నమాట. తెలుసు కదండి. ఇలా ఇప్పుడు మనం దీనిలో కొంచెం సాల్ట్ అయితే వేద్దామండి. ఇందాక నుండి మనం సాల్ట్ వేయలేదు కదా, కొంచెం సాల్ట్ చల్లుదాము. ఆ ఉల్లిపాయ పేస్ట్లో అయితే వేసాము, కారంలో, ఉల్లికారంలో, దీనిలో అయితే వేయలేదు, కొంచెం వేసుకుందాం. అందుకని కొద్దిగా చల్ల, ఎందుకంటే వంకాయలు చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. ఇంకొంచెం బాగా మెత్తగా ఉడికించుకోక్కర్లేదండి, కొద్దిగా అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా మెత్తబడితే చాలు. మిగిలిన సగము మనం స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఉడికించుకోవచ్చు. ఉల్లికారంతో పాటు మిగిలిన సగం ఉడుకుతాయి అన్నమాట. ఓకేనా అండి? ఇంకా కొంచెం మగ్గిద్దాం, మగ్గబెడదాం. చూడండి, వంకాయలు అయితే మగ్గాయి. మిగిలిన కొంచెం ఏమాత్రం ఈ కాడ దగ్గర, ఈ మొదల దగ్గర మనకి ఏమాత్రం గట్టిగా ఉడకకుండా ఉంటుంది కదా, అది మనం స్టఫింగ్ చేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుంటాం కదా, అప్పుడు ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ వంకాయల్ని చల్లార్చుకుందాం. చూడండి, వంకాయలు అయితే చల్లారాయి, చల్లార్చుకున్నాను వేరే ప్లేట్లో తీసుకొని. ఇప్పుడు స్టఫింగ్ దీంట్లో వంకాయలు స్టఫ్ చేసుకోవడానికి ఉల్లిపాయల పేస్ట్ అవన్నీ పట్టుకున్నాం కదా, అది ఇప్పుడు దీనిలో స్టఫింగ్ చేసుకుంటానండి. మొత్తం అన్నిట్లో స్టఫింగ్ చేసుకోవాలి. చక్కగా దాన్ని నిండుగా పెట్టుకోవాలండి.
రెండు చేతులతో, ఒక చేత వంకాయ పట్టుకొని ఇలా స్టఫింగ్ చేసుకోవచ్చు. కానీ ఏంటంటే కొంచెం ట్రైపాడ్ నాది కొద్దిగా రిపేర్లో ఉంది, అందుకోసమని ఫోన్ చేతితో పట్టుకున్నానండి. ఇలా ఈ విధంగా మొత్తం అన్నీ ఈ వంకాయలోకి స్టఫ్ చేసేసుకోవాలండి. ఫుల్గా నిండుగా స్టఫ్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటాయి అన్నమాట. వంకాయలు తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇలా మొత్తం అన్నీ స్టఫింగ్ చేసుకోవాలండి. ఓకేనా? చూసారు కదా, చూడండి వంకాయలు అయితే స్టఫింగ్ చేశాను. మిగిలిన ఇంకా కొంచెం ఉల్లికారం కొద్దిగా మిగిలింది కదా మిక్సీ జార్లో, అది కూడా కొద్ది కొద్దిగా ఇలా పైన అయితే వేసేసానండి. వేసి స్టవ్ వెలిగించుకొని కళాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద అయితే పెట్టాను. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకొని మనం మగ్గించుకుందామంటే సూపర్ టేస్టీగా వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా? చూడండి పైన కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మా కుండీలో చెట్లు ఉన్నాయండి రెండు, వాటి నుంచి తీసుకొచ్చే కరివేపాకు. ఇప్పుడు మనం ఇలాగే ఉంచేసుకోకూడదు, దీన్ని స్పూన్ తోటి మనం కొంచెం ఇలా తిరగేసుకుంటూ ఉండాలన్నమాట. చూపిస్తా ఉండండి, ఎందుకంటే ఒక దగ్గరే ఇవి మళ్ళీ ఉడికిపోతుంది, మళ్ళీ ఈ స్టఫింగ్ అనేది రెండో వైపు ఉడకదు. అందుకోసం మనం ఇలా స్పూన్ తోటి కొంచెం ఇలా విడిపోకుండా తిరగేసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఒక్కొక్కటి కొంచెం రెండు గరిటెలు తీసుకొని ఇలా తిరగేసుకోండి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, అందుకే నాకు అవైలబుల్గా లేదు, ఎందుకంటే నా ట్రైపాడ్ కొంచెం రిపేర్లో ఉందని చెప్పాను కదా. సో వచ్చేస్తుంది సాయంత్రం. ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకొని మనం మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని అన్నీ ఆ విధంగా తిప్పేసుకోవాలి. తిప్పుకొని మూత పెట్టుకొని మనం కొంచెం మగ్గించుకుందాం. కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయండి. చూడండి వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ విధంగా ఒకసారి చేసుకోండి, తినండి. ఒక్క వంకాయతోటి మనం అన్నం మొత్తం కలుపుకొని తినొచ్చు, అంత బాగా ఉంటుందన్నమాట. చూశారు కదా, మరి మీకు నచ్చిందా అండి ఈ వంకాయ ఉల్లికారం? గుత్తి వంకాయ అండి ఇది. ఈ గుత్తి వంకాయ ఉల్లికారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది అనమాట. మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా అండి? ఓకే, మీకు నచ్చినట్లయితే ఈ వంట ఈ విధంగానే ఒకసారి వండుకొని ట్రై చేయండి. తింటేనే కదా తెలుస్తుంది. ఓకేనా? ఓకే అండి, మరి thank you.